Welcome to Btvtelangana. Jangaon జిల్లా లింగాలఘణపురం మండల ప్రజా పరిషత్ కార్యాలయ ఆవరణలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి పాల్గొని మొక్కలు నాటారు. అనంతరం మండలానికి సంబంధించిన ముప్పై మూడు మందికి పది లక్షల ఎనభై ఎనిమిది వేల సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు.
అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఎన్నికల కోడ్ వెంటనే లోక్సభ ఎన్నికలు రావడం వలన దాదాపుగా తొమ్మిది మాసాలు సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ జాప్యం జరిగింది. ఎమ్మెల్యేలందరూ కలిసి సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, సీఎంఆర్ఎఫ్ చెక్కులను తక్షణమే పంపిణీ చేయాలన్నారు. రాష్ట్రం అనేక ఇబ్బందులు ఉన్నా కూడా పేద ప్రజల సంక్షేమమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చెక్కులు పంపిణీ చేసినందుకు స్పందించారు. సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ తహసీల్దార్ వినయలత, ఎంపీడీఓ జలంధర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కొల్లూరు శివకుమార్, సీనియర్ నాయకులు పోరెడ్డి మల్లారెడ్డి, బొల్లంపల్లి నాగేందర్, దూసరి గణపతి, అబ్బాటి చొక్కారెడ్డి, దిలీప్ రెడ్డి, బుసిగంపల ఆంజనేయులు, బిట్ల బాబు, బోయిన రాజు, గుర్రం బాలరాజు, మార్పు శ్రీనివాసరెడ్డి, జనగామ ఉపేందర్, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సీఎంఆర్ఎఫ్ చెక్కులు రావడంలో కొంత ఆలస్యమైంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలు రావడం, అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఎన్నికల కోడ్ ఉండడం, ఆ తర్వాత వెంటనే లోకసభ ఎన్నికలు రావడం, ఆ లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ తద్వారా ఎన్నికల కోడ్ రావడం వలన దాదాపుగా ఒక తొమ్మిది మాసాలు సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీలో జాప్యం జరిగింది. వాస్తవంగా మనము దరఖాస్తు చేసుకున్న నాలుగు నెలల నుంచి ఆరు నెలల లోపు ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం వస్తుంది. కానీ ఈ సంవత్సరం ఈసారి మాత్రం దాదాపుగా తొమ్మిది మాసాల నుంచి సంవత్సరం సమయం పట్టింది. దానికి కారణాలు ఏంటో మీకు చెప్పడం జరిగింది. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి ఎమ్మెల్యేలందరం కూడా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులు చాలామందికి మనము పంపిణీ చేయవలసిన అవసరం ఉంది. ఎన్నికల కోడ్ వల్ల ఆగిపోయింది, తక్షణమే వాటికి నిధులు విడుదల చేయాలని అడగగానే స్పందించి వెంటనే రాష్ట్రం అనేక రకాలైన ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నా పేద ప్రజల సంక్షేమమే లక్ష్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, సీఎంఆర్ఎఫ్ చెక్కులకు సంబంధించిన నిధులు విడుదల చేసినందుకు వారికి ప్రత్యేకంగా నేను ఈ సమావేశం సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మీకు తెలియంది కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది మాసాలు కావస్తున్నది. ఈ ఎనిమిది మాసాల